ఏంటి అంటే మొహమాటానికి.
అవును. హ్మ్.
పోనీ అక్కడ లోపల ఏమన్నా సదుపాయాల పరంగా అయితే యాక్సెప్టెడ్, మంచి కుర్చీలు బాగుంటున్నాయి, టాయిలెట్స్ అవన్నీ బాగుంటున్నాయి అంత.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ప్రాథమిక అవసరమైన మంచినీళ్ళు ఉచితంగా ఇవ్వరు అక్కడ.
హ్మ్.
రేటు దూల తీర్చే రేటు ఉంటుంది.
హ్మ్.
50 రూపాయలు 80 రూపాయలు ఏంటండి బాటిలు?
అదే కదా! హ్మ్.
మామూలు థియేటర్లో 50 రూపాయలు, అదేది సింగిల్ స్క్రీన్ థియేటర్. ఈ పెద్ద దాంట్లో 80 రూపాయలు, అది కూడా ఎంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకళ్ళు దాంట్లో నేలకి తడుపుకోవాలంతే, లేదా డబ్బులు దానికి తగ్గట్టుగా వేసుకుపోవాలి.
హ్మ్. హ్మ్.
బయట 300 మిల్లీలీటర్ల కూల్ డ్రింక్ 350ది, ఆ పెద్ద కూల్ డ్రింక్ బాటిల్ 15 రూపాయలు ఎంత ఉంటుంది.
హ్మ్.
వీడి దగ్గరికి వెళ్తే దానికి 2 పోస్తాడు అనుకుంటా, 350ది 500 పోస్తాడు అనుకుంటా. మనకి అవసరం లేకపోయినా తాగిపిస్తాడు ఇంత పెద్ద డబ్బా ఇచ్చి.
అవును. అవును.
ఎంత అంటే 250 రూపాయలు.
హ్మ్.
అలాగే పేలాలు మనం ఎంత తింటామండి మ్యాక్సిమం, ఇన్ని తింటాం.
హ్మ్. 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 అవును.
వాడు ఎంత డబ్బా అంట కడతాడు, సచ్చినట్టు తీసుకోవాల్సిందే.
హ్మ్. పాప్‌కార్న్. హ్మ్.
250 రూపాయలు, 300 రూపాయలు పాప్కార్న్.
అవును. హ్మ్. అవును. తింటారు అలాగే బకెట్లు, బకెట్లు, బకెట్లు.
ఇక చచ్చినట్టు తినాలంతే. అంత పెట్టి కొనుక్కున్నాక ఏం చేయాలి?
తినాలంతే. కొనాలి ముందు. ముందు కొనాలి తిన్నా తినకపోయినా.
లోపల తినకుండా చుట్టూతా తింటంటే మనం తినకుండా అట్లా చూస్తుంటే బాగోదు.
హ్మ్. హ్మ్. అవును.
మొహమాట ఒక పక్కన ఉంటుంది, పీగుతుంటుంది లోపల పేగులు.
అవును. ఆకలేస్తది.
ఇట్లాగా ఒక మాస్లోకి లాక్కెళ్ళిపోయి దోచేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇవాల్టికన్నా నేనేమంటానంటే ఆ పవన్ కళ్యాణ్ గారి కోపం ఇంకా పెరగని, ఆ కందుల దుర్గేష్ గారిలోని నాయకత్వ లక్షణాలు ఇంకా విపరీతంగా.
హ్మ్. హ్మ్.